అయితే ఇక్కడ నేను విన్న విషయం ఒకటి ఏంటంటే సార్, మనకి పూర్వజన్మ విషయాలు కూడా మనకి నాడీ జ్యోతిష్యంలో తెలుస్తాయి అని.
అవును.
అది నిజమేనా?
ఇప్పుడు ఒక మనిషికి ఏంటంటే 7 జన్మలు ఉండుతుందమ్మా. మనిషిగా పుట్టిన వాళ్ళకి 7 జన్మలు కంపల్సరీ ఉండుతుంది. అప్పుడు పోయిన జన్మంలో
సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు తంబు వచ్చింది, ఆ పర్సన్ ట్రాన్స్జెండర్ అయ్యుంది. సో ఆ ట్రాన్స్జెండర్ ముద్ర మీ దగ్గరికి వచ్చి తను ఒక ట్రాన్స్ అని మీకు తెలిసినప్పుడు ఎట్లా ఉంటుంది, ఏం చెప్తారు వాళ్ళ లైఫ్ గురించి?
అప్పుడు ఏంటంటే అమ్మా, చెప్పించుకుని చాలామంది వచ్చి చూపించుకుని పోయారు.
ఓకే.
పోయిన తర్వాత వాళ్ళ జీవితంలో ఏం నడవపోతుందో తెలుస్తుంది.
పొలిటికల్ అంటేనే కంపల్సరీ వెనకాల ఎక్కువ వేసుకునే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. సో మరి ఇన్ని కోట్లు వీళ్ళు కొల్లగొడతారు, ఇన్ని కోట్లు దాచుకుంటారు అనే సంగతి ఐడియా తెలుస్తుందా మీకు ఆ విషయం కూడా?
అంటే కోర్టులు అంటే వాళ్ళు రాజకీయంలో పోయే యోగం ఎప్పుడు ఉంది వాళ్ళకి. అప్పుడు రాజకీయంలో పోయినా వాళ్ళు ఏ లెవెల్కి పోగలుగుతారు, వాళ్ళ సంపాద్య యోగం ఎప్పుడు ఎట్లా ఉండుతుంది, ఇది గురించి తెలుసుకోవటానికి కుదురుతుంది.
నమస్తే, welcome to Qube TV. నేను గిరిజ. సాధారణంగా మనకి జ్యోతిష్యం చెప్పాలి అంటే పుట్టిన సమయాన్ని, నక్షత్రాన్ని, ఆ ఘడియని చూసుకొని అప్పుడు జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. అది మన హిందూ సాంప్రదాయంలో. సో మామూలుగా అందరూ కూడా అదే విధంగా చెప్పించుకుంటారు. కానీ మనకి ఇక్కడ కొత్తగా ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది ఏంటి అని అంటే నాడీ జ్యోతిష్యం. అసలు ఏంటి ఈ నాడీ జ్యోతిష్యం, ఎలా చెప్తారు? సో మామూలుగా మనకి చేతి రేఖల్ని కూడా బట్టి చెప్పేవాళ్ళు ఉన్నారు. సో ఈ నాడీ జ్యోతిష్యం అనేది థంబ్నెయిల్. సో మనకి తంబు ముద్రని చూసి అసలు వాళ్ళు ఆడ మగ, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఎక్కడ లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ వస్తాయి, సో ఇవన్నీ కూడా కేవలం మన ఒక తంబు ముద్రని బట్టి ఇంత చెప్తారు అని అంటే నిజంగా నమ్మటానికి ఆశ్చర్యంగానే ఉంది. బట్ ఆశ్చర్యంగా ఉన్నా కూడా సో నేను చూసిన కొంతమంది వ్యక్తుల్లో నిజంగా ఈ నాడీ జ్యోతిష్యాన్ని చెప్పించుకొని దాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ముఖ్యంగా ఇది మన తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా తెలియకపోయినప్పటికీ తమిళనాడులో అయితే ఇది చాలా ఫేమస్. 3000 సంవత్సరాల నాటి అగస్త్య మహర్షి రచించినటువంటి తాళ్లపత్ర గ్రంథాలని ఆధారంగా చేసుకొని ఈ నాడీ జ్యోతిష్యం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఇది ముఖ్యంగా తమిళనాడులో ఉన్నటువంటి వైదీశ్వర ఆలయంలో మరీ ఫేమస్ అని చెప్పాలి. సో ఈ నాడీ జ్యోతిష్యానికి హెడ్ అయినటువంటి గురువు గారు రమేష్ గారు అక్కడ ఉంటారు. సో వాళ్ళ శిష్యులైనటువంటి శిష్యులు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. మరి వారితో మాట్లాడి అసలు ఈ నాడీ జ్యోతిష్యం అనేది ఎలా పుట్టుకొచ్చింది, ఎలా ప్రాచుర్యంలోకి వచ్చింది, అసలు ఇందులో చెప్పేదంతా వాస్తవమేనా, ఎలా చెప్తారు, ఒక్కసారి మనకున్నటువంటి ఈ అన్ని రకాల సందేహాలని నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం.
జన్మలు ఎన్నెత్తినా మీరన్నట్టు 7 జన్మలు మనిషికి ఉంటాయి, ఓకే.
అవునమ్మా,
కానీ ఏ జన్మలో చేసిన పాపమైనా కర్మానుసారైనా అది బదిలీ అవుతుంది, అది అనుభవించాల్సిందే అంటారు.
అవునమ్మా.
సో గత జన్మ పాపాలను ఈ జన్మలో అనుభవిస్తామంటారా మరి?
అనిపించినా కూడా అది అనిపించకుండా ఉండటానికి అది పూర్తిగా మనం అనిపించకుండా ఉండటానికి అది అగత్య మహర్షి మీకు గుడి పరిష్కారం చెప్పి ఉంటారు.
ఓకే. సో ఖచ్చితంగా మీకు ముద్రలు పంపించిన వారికి ఖచ్చితంగా ఒక దైవ దర్శనం అనేది సూచిస్తారా మరి?
ఇప్పుడు వేలుముద్ర పంపించినా కూడా ఇది ఏంటంటే ఖచ్చితంగా తెలుసుకోవటానికి కుదురుతుంది. అందరికీ దొరుకుతుందో ముందు మనం చెప్పలేదు.
ఓకే. ఓకే.
కొందరికి దొరకవచ్చు, కొందరికి దొరకకుండా పోవచ్చు. అంటే ఈ వయసు కాలంలో ఈ మనిషి తెలుసుకోవాలని విధి ప్రాప్తన ఉండుతుందమ్మ.
ఓకే. ఓకే.
అందరికీ తెలుసుకోవడం దొరికిందనుకుంటే భవిష్యత్తు తెలుసుకోవచ్చు. అదమ్మ విషయం.
ఆహాహా! సో పంపించిన ప్రతి ఒక్కరికి వెంటనే దొరకదు.
వెంటనే దొరకదు.
ఒకవేళ ఒక పర్సన్ మీకు గనక వేలిముద్ర పంపిస్తే ఎంత టైం పడుతుంది ఆ మనిషి యొక్క
ఇప్పుడు ఒక మనిషి వేలుముద్ర ఇచ్చిన తర్వాత మ్యాక్సిమం ఒక 1 అవర్ టైం పడుతుంది.
ఓకే.
1 అవర్ టైం పడుతుంది. తాళపత్రం దొరకాలి, దొరికిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు చెప్పాలి, మొత్తం చెప్పటానికి మ్యాక్సిమం ఒక 1 అవర్ 45 మినిట్స్ పడుతుంది.
పడుతుంది. ఒకవేళ తాళపత్రం మామూలుగా అంటే నేను విన్నది ఏంటంటే షఫిల్ అవుతూ ఉంటాయి, వేరే చోటుకి వెళ్తాయి, మళ్ళీ తమిళనాడు దాకా రావాలి, టైం పడుతుంది అంటారు కదా.
అవును అవును.
సో మరి అప్పుడు ఎన్ని రోజుల సమయం పడుతుంది?
ఇప్పుడు తాళపత్ర గ్రంథం ఏంటంటే అమ్మ, మన దగ్గర ప్రస్తుతానికి ఉండేది కొన్ని ఉండుతుంది. హెడ్ ఆఫీస్ వైద్యశ్వంగులు తమిళనాడు కాబట్టి అక్కడ తాళపత్ర గ్రంథం ఉండుతుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ మీరు వచ్చిన వాళ్ళకి దొరికింది అనుకుంటే మ్యాక్సిమం 1 అవర్లో అయిపోతుంది. దొరకలేదనుకుంటే మళ్ళీ వారం కూడా టైం పడుతుంది, కొంత నెల పడుతుంది, కొన్ని సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
ఎందుకంటే తాళపత్రం ఒకే చోట్ల పెట్టుకోవటానికి కుదరదన్నమాట.
కుదరదు.
ఇప్పుడు వైద్యస్వామి గుడిల నుంచి అన్ని ఊరికి తాళపత్రం డిస్ట్రిబ్యూట్ అవుతుంది అన్నమాట. అప్పుడు ఏంటంటే వారానికి ఒకసారి, నెలకి ఒకసారి ఆశ్రమంతో పత్రాలు వస్తాయి. అప్పుడు వచ్చిన తర్వాత మేము చెక్ చేసి మీరు చెప్పబడదాం, కాల్ చేసి చెప్పబడదాం.
కాల్ చేసి చెప్తారు. సో జాతకం చూసేటప్పుడు లైఫ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ మీరు చెప్తూ ఉంటారా? మధ్యలో ఏమైనా డౌట్స్ ఉంటే అడిగే అవకాశం ఉంటుందా మరి?
ఇప్పుడు ఒక్కొక్క మనుషుడి జీవితకాలం చెప్తాము. మీరు ఏదైనా డౌట్ ఉంటనుకోండి ఖచ్చితంగా అడగవచ్చు, ఆ డౌట్ క్లియర్ చేస్తాం.
అడగొచ్చు. ఓకే. సో మరి మీరు చెప్పినటువంటి పరిహారాలు ఎలా చేసుకుంటారంటే ఇప్పుడు మీరంతా ఫోన్ త్రూనే చెప్తారు, డైరెక్ట్ కూడా కలిసే అవకాశం ఉంటుందండి మరి?
డైరెక్ట్గా రావటానికి కూడా అవకాశం ఉంది. ఒకవేళ రాకుండా ఉండే పర్సన్ ఏంటంటే మీరు ఆన్లైన్లో కూడా తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు.
కంపల్సరీ వేలుముద్ర కంపల్సరీ కావాలి.
ఓకే. అంటే రీసెంట్గా నేను వేరే వాళ్ళకి విన్నానమాట. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అంటే పరిహారం కోసము తమిళనాడు ఉన్న దేవస్థానాలని దర్శనం చేసుకోవాలి, సో అవి చేసుకున్నప్పుడు ఈ దోషం తొలగుతుంది అని. సో ఇలాంటి పరిహారాలు చెప్పినప్పుడు అది పాసిబుల్ అవ్వని వాళ్ళకి సో ఎలా అంటారు?
ఒకవేళ వాళ్ళు రాలేకపోయినా కూడా వాళ్ళు ఏంటంటే లేకపోయినా పోయినా వాళ్ళ పేరు ప్రకారం పెట్టి వాళ్ళు అక్కడ ఆశ్రమంలో గుడిలో చేయబడతారు.
మీరే చేస్తారు.
రాలేకపోయినా వాళ్ళు మీరు వివరాలు మనకు పంపించిన తర్వాత మనం ఆ ఏ గుడి వాళ్ళకు వచ్చిందో ఆ గుడిలో వెళ్ళి చేసి వాళ్ళకి ప్రసాదం అటువంటి పంపిస్తారు.
ఓకే. ఓకే. సో ఒకవేళ రాజకీయంగా ఎంట్రీ ఇచ్చే వాళ్ళకి లైఫ్ ఎలా ఉండబోతుంది, రాజకీయంలో ఎదిగే అవకాశం ఉందా, లేదంటే మధ్యలో ఏమైనా ప్రమాదాలకు గురయ్యే అవకాశం, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకోవచ్చు అంటారు?
రాజకీయంలో మొత్తం వివరాలుగా తెలుసుకోవచ్చు. వాళ్ళకి రాజకీయం యోగం ఉందనుకుంటే ఎప్పుడు రాజకీయంలో పోతారు, అది ఏ లెవెల్ వరకు పోగలుగుతారు.
ఓకే.
అప్పుడు పోయిన తర్వాత వాళ్ళు మంచి సంపాదించుకుంటారా, చెడ్డ సంపాదించుకుంటారా, అంటే వాళ్ళు మంచి పేరు ప్రకారం పెరుగుదల బాగుండ ఉంటుందా, దీని గురించి మొత్తం తెలుసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఎవరైనా ఒక పర్సన్ వేలిముద్ర ఇచ్చి దానికి మీరు జాతకం చెప్తారు ఇలా ఉంటుంది అనేసి. సో వాళ్ళకి అది ఇప్పుడు అంటే కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండదు పాలిటిక్స్, బట్ మీరు చెప్పిన జాతకంలో పాలిటిక్స్ ఎంట్రీ అనేది ఉంటుంది. ఇక్కడ ఇష్టం లేదు, ఇక్కడ ఎంట్రీ ఉంది. సో మరి ఈ రెండు మిస్ మ్యాచ్ అవుతాయా మ్యాచ్ అవుతాయి అంటారా? ఫైనల్గా
ఖచ్చితంగా మ్యాచ్ అవుతుందమ్మా, మ్యాచ్ అవుతుంది
మ్యాచ్ అవుతుంది. అంటే మీరు ఇప్పటివరకు చెప్పిన జాతకాల్లో అన్నీ జరిగాయి, ఖచ్చితంగా యాజ్ it is ఉంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారా సార్?
ఖచ్చితంగా. తాళపత్ర గ్రంథంలో అగత్య మహర్షి చెప్పినట్టు ఖచ్చితంగా జరుగుతుంది, కానీ జరగకుండా లేకపోయిన వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పటివరకు మీరు ఎంతమందికి ఈ జాతకం చెప్పి ఉండి ఉండొచ్చు సార్?
వేల మంది పైనే ఉండవచ్చమ్మా, తక్కువ కాదు.
ఓకే.
వేల మంది పైననే ఉంటుంది, తక్కువ ఏం కాదు.
ఓకే. సో అక్కడ వాళ్ళ చెప్పించుకున్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మీకు ఎలా ఉంది?
ఇప్పుడు చెప్పిన వాళ్ళ దగ్గర ఇప్పుడు వరకు ఏంటంటే మాకు మంచిగా ఉందని చెప్తున్నారు, కానీ చెడ్డదిని ఎవరు చెప్పలేదు, నాకు జరగలేదని చెప్పలేదు.
ఓకే.
కొందరికి ఎందుకు కొంచెం లేటుగా జరుగుతుంది, కొంచెం జరగలేకుండా పోవటం అంటే జరుగుతుంది, కొంచెం లేటుగా జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో ఉండేది వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఫాలో చేసుకోవాలి.
ఓకే.
అంటే చెడ్డది ఉందనుకోండి, మనకి ఏదో సమస్యలు ఉందనుకోండి, సమస్యలకు అది దేవుడికి సంబంధించి చెప్పి ఉంటారు, అది కరెక్ట్గా వాళ్ళు చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది.
సో అయితే మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే మ్యారేజ్ గురించి, ఆఫ్టర్ మ్యారేజ్ ఎట్లా ఉంటుంది అనేది. సో దాని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ చెప్పగలుగుతారా?
అదే మళ్ళీ ఫస్ట్ చెప్పేసానమ్మా అన్నయ్య.
అంటే హస్బెండ్ వస్తాడు, ఎక్కడి నుంచి వస్తాడు అని చెప్పారు.
ఓకే అమ్మా,
సో ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్లో హస్బెండ్తో అంటే లైక్ ప్రజెంట్ సిచ్యుయేషన్లో అందరూ డివోర్స్ తీసుకుంటున్నారు.
అవునమ్మా.
సో ఈ పాయింట్ని మీరు క్యాచ్ చేయగలుగుతారా లేదా? అంటే కలిసే ఉంటారా లేదంటే విడిపోతారనే విషయాన్ని చెప్తారా?
ఇప్పుడు తాళపత్ర గ్రంథంలో ఏంటంటే అమ్మా, వివాహం అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితకాలం ఏంటంటే భార్యాభర్త ఎలా ఉండబోతున్నారు దాంట్లో వస్తుంది, తెలుసుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడు సమస్యలు వస్తుందో తెలుస్తుంది దాంట్లో. ఆ సమస్యలు ఎందుకు వస్తుందో తెలుస్తుంది. ఆ సమస్యలు రాపోతుందో ముందే మేము చెప్పేస్తాం.
ఓకే.
ఆ చెప్పినదే మీరు సరి చేసుకోవాలి.
చెప్పిందని సరి చేసుకుంటే సరిపోతుంది.
సరి చేసుకుంటే అప్పుడు ఆ వయసు కాలంలో రాబోయే సమస్యలు వాళ్ళకి రాకుండా వాళ్ళ భార్యాభర్త సంతోషంగా నెమ్మదిగా ఉండగలుగుతారు.
ఓకే.
కుటుంబ లైఫ్ మంచిగా ఉంటుంది.
Okay sir. Okay.
అదమ్మా.
సో నిజంగా అంటే మరి ఈ నాడీ జ్యోతిష్యం తమిళనాడులో బాగా ఫేమస్.
అవునమ్మా.
సో ఇక్కడ చెప్పాలి, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా అని మీకు ఎందుకు అనిపించింది?
ఇప్పుడు నాడి జ్యోతిషం అంటే ఏంటంటే అమ్మా, తమిళనాడులో తెలుస్తుంది అందరికీ. ఇక్కడ ఏంటంటే కొందరికి తెలవకుండా ఉంటున్నారు. అందువల్ల ఏంటంటే ఇక్కడి నుంచి చాలామంది అక్కడ రాలేకపోతున్నారు, తమిళనాడు రాలేకపోతున్నారు. ఇప్పుడు అందరి దేశంకు తెలిసింది తాళపత్ర గ్రంథం ఏంటి, ఎలా చెప్తున్నా తెలిసిపోయింది. అందువల్ల కొందరు రాలేకపోతున్నారు. అందువల్లదే ఇక్కడ పెట్టి మేము చెప్పబడదాం.
ఓకే. సో ఒక్కసారి తాళపత్రాలు ఎలా ఉంటాయి ఏంటి చూసే ప్రయత్నం చేద్దాం.
చూడండి అమ్మా,
సో ఇవి 3000 సంవత్సరాల నాటి క్రితంవి అనుకోవచ్చా, లేదంటే మళ్ళీ ఏమైనా మధ్యలో రాసి ఉండి ఉంటారా?
3000 సంవత్సరాలకు ముందు మధ్యలో రాసేది ఏముండదమ్మా, అది రాయటానికి ఎవరికి రాదు.
అప్పటి నుంచి ఉన్నవి ఇవి. ఓకే. ఓకే. అంటే ఇది ఇప్పుడు ఏ లాంగ్వేజ్లో ఉంటుంది సార్?
దీంట్లో ఉండేది పాతకాలంలో గ్రంథ లాంగ్వేజ్ అంటారమ్మా, సంస్కృతం అంటారు, పాత సంస్కృత్ అంటారు.
సాంస్క్రిట్. ఓకే. అంటే ఇది మీకు సాంస్క్రిట్ వస్తుంది కాబట్టి అర్థమవుతుంది.
ఇది చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలమ్మ, అది
ఓకే. సో ఇవి అప్పటి నుంచి ఇలా జాగ్రత్తగా దాచి.
జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలమ్మ,
ఓకే. అంటే ఇది మళ్ళీ రాసే అవకాశం ఏమీ లేదు, ఉండదు.
మళ్ళీ రాసే అవకాశం ఉండదు, ఉండదు.
అమ్మో. చాలా లైట్ వెయిట్ ఉంది సార్ ఇది.
అవునమ్మా, ఇది తాటాక్ అంటారు.
తాళపత్ర గ్రంథం. సో చూసారుగా ఇంత పల్చగా ఉంది. మనకు అన్నమాచార్యుల వాళ్ళు కూడా తాళపత్ర వాళ్ళపై రాశారు అని చెప్పాం కదా, అలాగే అన్నమాట ఇది కూడా. సో ఆకు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. జాగ్రత్తగా కాపాడితేనే ఉంటాయి, లేదంటే చిరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివి ఎన్ని ఉంటాయి సార్ మీ దగ్గర తాళపత్రాలు?
అది మన దగ్గర చాలా ఉండుతుందమ్మా, వేల పైన, 1000 పైన ఉంటుంది, దానికంటే పైన ఉంటుంది, కింద ఉండదు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మనకు ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే జాతకం చెప్పే అవకాశం ఉంటుందా?
అది ఆశ్రమం.
ఏ కంట్రీ అయినా చెప్పే అవకాశం?
ఏ కంట్రీ, ఏ దేశం, ఏ ఊరు, ఏ ఊరును పర్లేదు అంతే.
అంటే వాళ్ళు ప్రీవియస్ అంటే వాళ్ళకి ఈ జన్మలో ఇక్కడ పుట్టాలి అని రాసి పెట్టి ఉంటేనే అక్కడ పుట్టి ఉంటారు అని అంటారా?
అవునమ్మా, వాళ్ళు ఏ పోయిన జన్మత్తులో ఎక్కడ పుట్టారో అందువల్ల ఈ జన్మత్తులో ఎక్కడ పుట్టి యోగం ఉందనుకుంటే దాంట్లో తెలిసిపోతుంది, దాని ప్రకారం తెలుసుకోవచ్చు.
Okay sir. Sir ఇప్పటి వరకు మీరు లేడీస్కి జెంట్స్కి చాలా మందికి జాతకాలు చూసి ఉండుండొచ్చు.
ఓకేమ్మా.
సో ఎవరిదైనా ఒక అబ్బాయి జాతకం చూసినప్పుడు ట్రాన్స్గా మారే అవకాశం ఉంది అనేది మీరు జాతకంలో ఎవరికైనా చూసారా అలాగా?
అటువంటి వాళ్ళకి విధి ప్రాప్తన ఉందనుకోండి, దాంట్లో తెలిసిపోతుందమ్మా.
ఓకే.
అది ఎప్పుడు మారపోతారు, మారే అవకాశం ఉందా లేదా ఇది తెలుసుకోవటానికి కుదురుతుందమ్మా, కుదురుతుంది.
కుదురుతుంది. సో ఈ విషయాన్ని మీరు ట్రాన్స్గా మారే అవకాశం ఉంది అని డైరెక్ట్గా వాళ్ళతో చెప్పారా మరి?
డైరెక్ట్గా చెప్పటానికి కుదురుతుందమ్మా, చెప్పాలి కదమ్మా. తాళపత్రంలో వచ్చే దాచిపెట్టేది ఏమి ఉండదు, దాంట్లో వాళ్ళకి ఏముందో దాని ప్రకారం చెప్పబడదాం.
ఓకే. చెప్పాల్సి.
ఉందనుకోండి ఖచ్చితంగా ఉందని చెప్పేస్తాం.
ఓకే. సో చెప్పినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏదైనా మీరు అంటే మాట్లాడేటప్పుడు తెలుస్తుంది కదా. సో ట్రాన్స్గా మీరు మారిపోతారు అన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అసలు?
దీంట్లో ఉండేది మేము చెప్తామా, వాళ్ళు బాధపడతారో బాధపడక మనకు తెలియదు కదమ్మా.
ఓకే.
అదమ్మా,
ఓకే. అంటే మారే అవకాశం ఉంటే మాత్రం ఉంది అని చెప్తారు.
ఉందనుకోండి వాళ్ళకి అటువంటి అవకాశం ఉందనుకోండి దీంట్లో తెలిసిపోతుంది, మేము చెప్పబడతాం.
ఓకే. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు తంబు వచ్చింది, ఆ పర్సన్ ట్రాన్స్జెండర్ అయ్యి ఉంది. సో ట్రాన్స్జెండర్ లైఫ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది మన రెగ్యులర్ పర్సన్స్తో కనుక కంపేర్ చేసుకుంటే. సో ఆ ట్రాన్స్జెండర్ ముద్ర మీ దగ్గరికి వచ్చి తను ఒక ట్రాన్స్ అని మీకు తెలిసినప్పుడు ఎట్లా ఉంటుంది, ఏం చెప్తారు వాళ్ళ లైఫ్ గురించి?
అప్పుడు ఏంటంటే అమ్మా, చెప్పించుకుని చాలామంది వచ్చి చూపించుకుని పోయారు.
ఓకే.
పోయిన తర్వాత వాళ్ళుడి జీవితంలో ఏం నడవపోతుందో తెలుస్తుంది, తెలుసుకోవటానికి కుదరదు. వాళ్ళుడి జీవితం ఏంటి, వాళ్ళుడి ఆయుష్ ఆరోగ్యం, వాళ్ళకి వివాహ యోగం ఉందా లేదని తెలుసుకోవటానికి కుదురుతుందమ్మా, చెప్పాము.
ఓకే.
మామూలుగా ట్రాన్స్ అంటే ఏ ఉద్యోగం చెయ్యరు, మనకి చూస్తే రోడ్ల మీద కనిపిస్తూ ఉంటారు. సో మీ లైఫ్ ఇలాగే ఉంటుంది అన్నట్టుగా చెప్తారా?
ఇప్పుడు అందరమే రోడ్డు మీద తిరిగే వాళ్ళు ఉండదమ్మా. దీంట్లో ఏంటంటే ఎడ్యుకేషన్ చదివి మంచి ఉద్యోగంలో ఉండేవాళ్ళు, దీంట్లో వాళ్ళకి ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, వాళ్ళు ఎటువంటి చదువు చదువుతారు, వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, వాళ్ళ ఆయుష్ కాలం వరకు తెలుసుకోవటానికి కుదురుతుంది.
అవును. ఓకే. సో వాళ్ళకి కూడా ఫ్యూచర్ అంటే మళ్ళీ జన్మ అంటూ ఉంటే, అంటే గత జన్మలో పాపం వల్ల ఈ జన్మలో ఇలా ఉన్నారని చెప్తారు.
వాళ్ళు కూడా మనిషి కాబట్టి వాళ్ళు కూడా పూర్వజన్మం ఉండుతుంది, వాళ్ళు ఎందుకు ఈ జన్మంలో అట్లా మారిపోయారు, మారటానికి అవకాశం ఉందని తెలిసిపోతుంది. వాళ్ళు చేసిన ఏదైనా పాపకర్మం ఉందా, అందువల్ల ఈ జన్మతో ఇటువంటి మారిపోయారని తెలుసుకోవటానికి కూడా కుదురుతుంది.
ఓకే. సో వీళ్ళకి కూడా ఫ్యూచర్లో ఇంకో జన్మ ఎలా ఉంటుంది కూడా చెప్తారు.
ఫ్యూచర్ ఎలా ఉంటుంది చెప్పటానికి కుదురుతుంది.
ఓకే. సో ట్రాన్స్జెండర్స్ కూడా మీతో ఆల్మోస్ట్ చెప్పించుకున్నారు నాడీ జ్యోతిష్యం అనేది.
అందరూ తెలుసుకోవటం చాలామంది చూపించుకున్నారు.
ఓకే. సో సార్, మీరు చూసినటువంటి జాతకంలో చాలా బాగుంది జాతకం, మంచి ఫ్యూచర్ ఉంటుంది అనిపించింది కానివ్వండి, లేదంటే అసలు ఇంత దారుణంగా ఉంది, ఊబిలో దిగిపోయేంత దారుణంగా ఉంది జాతకం అని రెండు సందర్భాలు ఉంటాయి. సో అలాంటి జాతకాన్ని మీరు చూసారా?
అవునమ్మా,
ఒకవేళ చూస్తే మీ ఫీలింగ్ ఏంటి?
చూసి అమ్మా. ఇప్పుడు ఏంటంటే రాజకీయం జాతకం చూసాము. ఇప్పుడు రాజకీయం జాతకం చూసేప్పుడు వాళ్ళు జీవితంలో ఎప్పుడు రాజకీయం పరంగా మంచిగా, సంపాద్య పరంగా, కుటుంబ పరంగా వాళ్ళ లైఫ్ ఎలా ఉండకూడదు తెలుస్తుంది. అటువంటి జాతకము చూసాము. అప్పుడు ఫ్యూచర్లో వాళ్ళు రాజకీయంలో ఉండే వాళ్ళు కూడా బాగా ఎప్పుడు డౌన్ అయిపోతారు.
ఓకే.
అటువంటి జాతకము మేము చూసి చెప్పాము.
ఓకే. ఒక్క చిన్న డౌట్ సార్, ఇప్పుడు రాజకీయంగా వాళ్ళు హై లెవెల్కి వెళ్ళేది మీకు తెలుస్తుంది కదా.
చెప్పానమ్మా.
సో పొలిటికల్ అంటేనే కంపల్సరీ వెనకాల ఎక్కువ వేసుకునే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి.
అవునమ్మా.
సో మరి ఇన్ని కోట్లు వీళ్ళు కొల్లగొడతారు, ఇన్ని కోట్లు దాచుకుంటారు అనే సంగతి ఐడియా తెలుస్తుందా మీకు ఆ విషయం కూడా?
అంటే కోట్లు అంటే వాళ్ళు రాజకీయంలో పోయే యోగం ఎప్పుడు ఉంది వాళ్ళకి. అప్పుడు రాజకీయంలో పోయినా వాళ్ళు ఏ లెవెల్కి పోగలుగుతారు, వాళ్ళు సంపాద్య యోగం ఎప్పుడు ఎట్లా ఉండుతుంది, ఇది గురించి తెలుసుకోవటానికి కుదురుతుందమ్మా.
ఓకే. సో సంపద పరంగా కూడా ఇన్ని కోట్లు చేస్తారనేది కూడా తెలుస్తుంది. ఆ విషయాన్ని వాళ్ళతో చెప్తారా మరి?
చెప్తాము, అన్నీ చెప్తాము.
ఓకే. సో పొలిటికల్గా ఈ విషయం తెలిసింది అంటే వాళ్ళు ఫుల్ హ్యాపీ అనమాట.
అవునమ్మా.
సో ఫైనల్లీ నాడీ జ్యోతిష్యం అంటే ఏంటి, ఎలా చూస్తారు, స్టార్టింగ్ టు లైఫ్ ఎండింగ్ వరకు ఎలా చెప్తారనే విషయాలన్నీ కూడా ఈవెన్ దో తాళపత్రాన్ని కూడా మాకు చూపించారు సార్. Thank you. So నాడీ జ్యోతిష్యం బాగుంది అనేది నిజంగా బయట నేను వింటున్న టాక్, అండ్ మీరు చెప్పాక మాకు కూడా ఒక మంచి క్లారిటీ వచ్చింది. సో మా వ్యూవర్స్కి ఉన్నటువంటి సందేహాలకి కూడా నాడీ జ్యోతిష్యం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా చూస్తారు, అసలు చూస్తారా లేదా అనే చాలా క్వశ్చన్స్ అనమాట. సో అందరికీ కూడా ఈ ఇంటర్వ్యూతో ఆన్సర్స్ వచ్చేసాయి. Thank you sir, thank you so much.